వేడి బజ్జీలు కావాలా?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ నేనైతే మిరపకాయ బజ్జీలు చేస్తున్నాను. ఈ మిరపకాయ బజ్జీలు నేను ఎలా చేస్తానని చూపిస్తాను. ఇవాళ నేను ఈ బజ్జీల వీడియో చేసినట్టు, ఎందుకంటే మా అమ్మాయి ఫోన్ పట్టుకుందంటే నా వల్ల కాదు, నేను అస్సలు మాట్లాడలేను, అసలు మా మాట్లాడలేను, ఎందుకంటే నా మాట ఆగిపోద్ది.
ప్లీజ్ స్లోగా, కామా ఫుల్ స్టాప్. కానీ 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 ఏం చేస్తున్నా?
బజ్జీలు చేస్తున్నా, బజ్జీ మిరపకాయ బజ్జీలు చేస్తున్నా.
ఏం బజ్జీలు నీకు వచ్చా అసలుకి?
ఏదో వచ్చి రాని వంటలు ఏదో తంటాలు పడుతున్నాగా
సర్లే సర్లే, టైం వేస్ట్ చేయకుండా ఏం చేస్తున్నావు చెప్పు. ఆ ఎత్తు ముందు మిరపకాయలు పైకెత్తు.
మిరపకాయ బజ్జీలు చేస్తున్నాను నేనైతే మాత్రం. ఈ మిరపకాయ బజ్జీలు ముందుగా ఈ దగ్గరికి రా. ముందుగా మిరపకాయలు కడుక్కున్న తర్వాత ఇలా ఘాటు పెట్టుకొని, ఇదిగో
ఇది ప కడుక్కున్నాక నీళ్లు త్రోవలో వద్దామా?
అవసరంలో నీళ్ళు
నా డౌట్లకు సమాధానం చెప్పు. సబ్స్క్రైబర్లు అడిగే డౌట్లు అవన్నీ. ఆ మధ్యలో ఇత్తనాలు తీసేయాలా?
ఇలా తీసేసుకోవాలి మొత్తం.
తీయకపోతే ఏమైంది?
నీకు సమాధానం నేను చెప్పలేనమ్మా. ఇదిగో మొత్తం ఇలానే తీసేసానండి, చూసారు కదా. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పిండి కలిపి పెట్టుకుందాం.
హలో ఫ్రెండ్స్, మా ఆవిడ మిర్చి బజ్జీ చేస్తుంది ప్రేమగా. అయితే ఇక్కడ ఒక సమస్య ఏంటంటే, ఏమిడ ఆవిడే కానీ ఆ ఇంట్లో ఇల్లాలే ఏం సరుకులు ఉన్నాయి ఏం లేదో తెలియదు. మొన్న సరుకులు మొత్తం రాసి ఒకసారి నాలుగు వేల రూపాయలు తెచ్చుకుంది, కానీ వాము మర్చిపోయింది. తీరా పొయ్యి తీరా పొయ్యి మీద బజ్జీ పెట్టుకున్న తర్వాత నూనె పెట్టుకున్న తర్వాత వాము అయిపోయింది, అదేంది జీలకర్ర అయిపోయింది, లవంగాలు,
కాఫీ పొడి రాసావా? పోనీ బజ్జీ చేసే ముందు వాము ఉందని చెక్ చేసుకుంటావా? మజ్జిగ తినేటప్పుడు ఉప్పు అయిపోయిందని, మజ్జిగ తినేటప్పుడు ఉప్పు కోసం
మిరపకాయలు బజ్జీ. కానీ ఇదిగో మంచి మిరపకాయలు తెచ్చా. సరే ఏదో మన మిరపకాయ బజ్జీ అయిపోయమని ప్రేమగా అడిగాను, చేసి పెడతాంది, బాగానే ఉంది.
డబ్బులు ఇటు వాము తీసుకొస్తా.
తీరా పొయ్యి మీద నూనె పెట్టింది, ఇక్కడ వాము లేదా అయిపోయింది అంటుంది.
మా ఉందనుకున్నామా, అయిపోద్ది నాకు.
అనుకుంటుంది, అన్నీ అనుకుంటావు నువ్వు. సరే వేసేయి, వాము లేకుండా బజ్జీ ఏం కాదు, అవసరం లేదు అవసరం లేదు, వాము లేకుండా బజ్జీ.
వద్దు వద్దు, డబ్బులు వాము చేస్తా. డబ్బులు వద్దు మా, మిరపకాయలు
కారం వేస్తా, కారం వాము లేకుండా బజ్జీ వేసి. కారం ఎందుకు
వెయ్యాలి
బజ్జీలో కారం వేస్తారా?
ఇప్పుడు లే బాంబు లేకుండా బజ్జీ చేయమన్నారు కదా, నాకు నచ్చినట్టు చేస్తా, మీరు
చెయ్యి,
మా. ఇక్కడ డబ్బులు ఉండాలి కానీ నేను తెస్తాను కానీ నాన్న ఆగు.
తినండి అంతే అంతే, ఇంక నేను మాట్లాడను.
చెప్పు.
ఏం చెప్పాను? ఉప్పు వేసేటప్పుడు తీయకుండా ఫోన్ ఆపుకొని వెళ్ళిపోతే ఏమర్థమైంది వాళ్ళకి చెప్పు.
వేయి వేయి ఉప్పు వేయి.
వేసా వేసా ఉప్పు వేసా.
దీంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి, కొంచెం కారపొడి వేసుకోవాలి శనగపిండిలో. పక్కన పచ్చిమిరపకాయలు పెట్టుకోవాలి, కుదిరితే వాము కూడా వేసుకోవాలి, కాస్త పసుపు కూడా వేస్తాం ఆవిడైతే కలర్ రావడానికేమో.
కలర్ రావడానికి అది వేస్తారంట, అమ్మాయి చెప్పింది, నాకు తెలియదయ్యా.
వేస్తా ఏమో మాకు తెలియదు, కొత్త రకాల బజ్జీలు అయితే వేస్తాను.
మామూలుగా అయితే నేను పసుపు ఏం వేయను, కారం వేస్తాను, వాము వేస్తాను, కానీ పసుపు వేయను. అమ్మాయి కొంచెం పసుపు అంటే వేస్తున్నా. ఇదైతే కొంచెం సోడా ఉప్పు, లైట్గా సోడా ఉప్పు అలా వేసుకోవాలా అది.
అంతే.
ఇప్పుడు ఇవాళ వాము లేదని చెప్పేసి వీళ్ళు నన్ను ఒక ఆట ఆడుకుంటున్నారు.
చెప్పు ఇంకా.
ఇప్పుడైతే శనగపిండిలో ఉప్పు, పసుపు, కారం వేసుకున్నాం కదా. మా అమ్మ అయితే వాము తీసుకురావడానికి వెళ్ళింది. కొంచెం కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ ఉండగట్టకుండా కలుపుకోవాలి. ఎందుకంటే ఉండగట్టింది అనుకో బజ్జీ అంత బాగుండదు. ఇలా చూసారా, ఉండగట్టకుండా ఇంకా కొంచెం నీళ్ళు వేసుకోవాలి.
వాము బజ్జీ అంటారు కదా, వాము వేసుకుని బజ్జీ తింటే మంచిదేమో మరి.
వాము బజ్జీ కదా, మిరపకాయ బజ్జీ అంటారు. మిరపకాయ బజ్జీలో మామూలుగా వాము పెడతారు అంతే. మిరపకాయ బజ్జీలో వాము దీంట్లో పిండిలో వేసుకుంటారు బాగా నలిపి.
వాళ్ళు వాళ్ళు అట్టకాదే, వాళ్ళు కట్ చేసి మిరపకాయలు పెడతారు వాము.
మీరేమో ఒక్కోరు ఒక్కో రకము అంతే.
వాము లేకపోతే బజ్జీ రుచిగా ఉంటుందా, వాము లేకపోతే బజ్జీ రుచిగా ఉంటుందా. ఇన్స్టాలో యూట్యూబ్లో ఫేమస్ అయ్యారు. అయ్యే పాటలు వస్తాయి నాకు కూడా చూసి చూసి. వాము లేకపోతే ఆ పాటలు ఏమో అర్థం కావు కానీ మొత్తానికైతే కామెడీగా బాగుండే. ఒక్కొక్కరు ఒక్కొక్క కొత్త పందా ఎంచుకొని ముందుకెళ్తున్నారు యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో. కానీ మనం ఏ పందా చేసినా మనం ముందుకు వెళ్ళడం వెళ్ళడం లేదు.
అలాంటి వాళ్ళు చేసిన ట్రెండింగ్ అవుతారు. మా అలాంటి వాళ్ళు చేస్తే ట్రెండింగ్ కాదు, నేల కరుచుకుంటాం.
మేము చేస్తే ట్రెండింగ్ కాదు కదా, ట్రెండింగ్ అవుతాం.
ఇప్పుడు నేను కొట్టుకెళ్ళి వాము తెచ్చి, అప్పటికప్పుడు వాము తెచ్చి నేను కోక్ తెచ్చుకొని తాగుతున్నా. కష్టపడి ఎండకెళ్ళి వాము తెచ్చాను కదా. ఏం చేస్తున్నామా?
ఇలా నలిపేసుకోవాలమ్మా,
కింద పడుతుంది చూసాక మొత్తం
ఏం కాదులే
దాంట్లో నలుపు. ఇంకా నెక్స్ట్ బజ్జీ అందులో వేసా.
అంతే. అది బజ్జీల పిండి కలుపుకునే విధానం అయితే ఇదేనండి. అందుకే కలిపిన తర్వాత బజ్జీ వేసి చూసుకుంటే అర్థమవుతుంది. కలుపుకునే పిండి కలుపుకునే విధానం కోసం
ఓకే, నెక్స్ట్ స్టెప్ ప్రాసెస్.
ఒక్క నిమిషం ఆగు.
ఇలా వాము చేత్తో అమ్మ నలిపేసి ఉప్పేసింది. దాన్ని ఇప్పుడు మిరపకాయలో పెట్టాలి మనం. ఆ స్పూన్ ఎక్కడిది నీకు?
మా నాన్న ఐస్ క్రీమ్ కానీ దేనికి తీసుకొస్తే నాన్న తినలా, ఇంట్లో స్పూన్ ఇచ్చా.
సరే, జున్ను తెచ్చినప్పుడులే.
ఇది జున్ను
ఇప్పుడు ఈ మిరపకాయలో చేత్తో పెట్టవా? స్టైల్ నైస్ పీస్ పుల్లమ్మ.
కొంచెం
ఇలా అన్నిట్లో పెట్టేసుకోవాలి. ఈ మిరపకాయలన్నీ ఇలా లోపల వామ్ అయితే పెట్టేసుకున్నాము. బజ్జీ చాలా ఈజీ, అందరూ చేసేసుకుంటారు. మా అమ్మ అయితే తెలియక వీడియో చేస్తుంది కానీ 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 తిప్పు. ఇప్పుడు ఈ మిరపకాయలు ఇందులో వేసి ఇలా తిప్పి, ఇందాక శనగపిండి ఎలా కలపాలి చూపించావా?
చూపించే ఈ మోతాదులో కలుపుకోవాలి.
చేతులు తేమన్నాయి కానీ ఇక్కడ దగ్గరగా పెట్టు, నాకు అర్థమైంది వీడియోలో జనాలకి. ఇదిగోండి ఇలా వేస్తుంది ఈజీగా, దోశ పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలి. ఇంకా చాలే ఈ వేగని బాగా నాలుగు అమ్మమ్మ చిటపట అంటుంది కానీ దాని మీద శనగపిండి ఏమో కొంచెం ఉల్లిపాయ వదిలేసి అయితే
ఏం కాదులే అమ్మాయి.
అబ్బా మా అమ్మే చేత్తో వేయచ్చుగా. మా అట్లా డెకరేషన్ చేయకాక మేకప్ వేస్తున్నావు నువ్వేం దానికి.
నువ్వే కదా దాంట్లో ఏమంది చేతి ఎట్టేస్తారమ్మాయి, ఆ చేతి వేస్తే ఇంకా ముద్దలాగా పడుతుంది.
చేత్తో వేయి.
ఇప్పుడు దీంతానికి ఓవర్ కట్టద్దొచ్చు అట్లా.
అబ్బా నువ్వు అది నాలో ఇంకది.
అది
చూడండి బజ్జీలు ఇలా అయితే అసలు వేయకూడదు కానీ ఏంది కంటెంట్ లేక మా అమ్మ ఏదో చేసుకుంటుంది పాపం. ప్రోత్సహించండి please, like share subscribe friends. Hi అండి.
ఈ మధ్య బజ్జీలు చేశాను ప్రసన్న, కంటెంట్ లేకని మాట్లాడతావు, నాకు అర్థం కావట్లేదు. నా వీడియోలో కంటెంట్ ఉందమ్మా, నా వంటల కంటెంట్
వావ్, నిజంగా మా అమ్మ చేసే బజ్జీలు సూపర్. దయచేసి ఇలానే చేసుకుని అందరూ కూడా. చూసారు ఎలా పొంగాయో, ఎలా కలిపిందో పిండి, నిజంగా టేస్టీగా ఉండి. ఉల్లిపాయలు కట్ చేసావు తినడానికి?
కట్ చేసిన
ఒక్కటి తింటాడు.
ఇన్ని చెత్తది కానీ ఉల్లిపాయ కూడా నేనే కట్ చేసి ఇవ్వాలా.
నిమ్మకాయ నిమ్మకాయ ఏంది ఉల్లిపాయ.
అదే
ఇప్పుడు ఈ వేడివేడి బజ్జీని కొంచెం కొంచెం సేపు ఆగి చల్లారాక కట్ చేసి మధ్యలో ఆనియన్స్ వేసి ఉల్లి నిమ్మకాయ పిండి తింటే టేస్ట్. ఇంకా బజ్జీ ఫేవరెట్ మిరపకాయ బజ్జీ నాకైతే. మా నిజంగా భలే చేస్తున్నావు మా, ఖచ్చితంగా వీడియో తీయాల్సిందే. క్లియర్గా చెప్పావు ఇందాక నేను లేనప్పుడు కొట్టుకెళ్ళినప్పుడు.
చెప్పేలే, మీ నాన్న తీసిండు మరి ఎట్ట తీసిండు ఏమో.
ఎందుకు ఎట్ట తీసావు నాన్న?
అంటే తలకాయ ఒకటి
మా నాన్నకి మళ్ళీ ఈ బజ్జీని చక్రాలా కట్ చేసి మళ్ళీ వేయించాలంట.
కట్ బజ్జీ అంటారు వాటిని.
నాన్న రా నాన్న,
అయ్యారా ఇట్రా ఇక్కడికి,
వదిలే వస్తే వేడి వేడికి నోరు కాలేటట్టు తింటారు పాపం. కాసేపు చల్లారనేమో.
అటు తింటేనే కదా.
వద్దమ్మా నోరు కాలేదు. అయ్యో వద్దమ్మా సరోజా. కానీ అవి తీసిన బజ్జీలు ఆడేస్తా చేతిలో చెప్పు ఎక్కడేస్తా ప్లేట్.
ఓ ప్లే ఏడేస్తామైందమ్మా, ఓ ప్లేట్ ఇవ్వమ్మాయి. భలే ఉంది నువ్వు అడిగేది.
ఇదిగో నీ చేతికున్న నీళ్ళు పడుతున్నాయి, అందుకే నేను దూరంగా వచ్చా.
నా చేతికి నీళ్ళు లేవు.
ఓ ఓ అమ్మో భయం వేస్తుంది నాకు. అమ్మ టుపుక్ టుపుక్ మా నీ చేతి ఏమో నీళ్ళు,
ఏ అమ్మాయి నా చేతికి నీళ్ళు అసలు లేవు. ఒక ప్రశ్న అదంతేలే.
నాకు భయం వేస్తుంది మా.
అదేమైందంటే బజ్జీలు అది పెట్టాం కదా, నూనె బజ్జీలోకి వెళ్ళింది, అందుకని చిటపట అంటుంది.
కానీ కానీ తీసి తొందరగా ఎందుకు వచ్చిన కూడా.
ఉండు చూపిస్తా. ఓ తల్లో ఏం తీయాలా, భయం వేస్తుంది నాకు కూడా.
ఓ ఓ తీసేసే ఇంకా అర్జెంటుగా తిప్పుతా ఉన్నావు ఇంకా ఏందో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కాలికి కాలిని కడిచాలేమో అవి పేలేటట్టున్నాయి.
కాలద్దా ఈ దెబ్బకు భయం అయిపోయింది తల్లి నాకు.
అవి కట్ చేసి మళ్ళీ ఎద్దు కావాలంటే. ఓం నమ శివాయ దేవుడా నాయనా తండ్రి.
ఇంకా
అమ్మయ్య మనశ్శాంతిగా ఉంటుంది. ఆ సిమ్లో పెట్టమ్మా, నాకు భయం వేస్తుంది. ఇది ఏం చేస్తుందో మా అమ్మ.
చూసారు కదండి బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి.
సూపర్గా ఉండి నిజంగా. ప్లేట్లు వేసి అర్జెంటుగా. ఇలా వేడి వేడి బజ్జీలు కావాలా?
ఏంటి మళ్ళా
ఏ
అసలు ఉప్పు సరిపోయింది లేదు చూడాల.
వామో తల్లా, కొంచెం వెయ్యి ఉప్పు.
సరిపోయిందిలే కానీ కొరబడాలి. నువ్వు చేసే డిస్టర్బెన్స్ అట్టే ఉంటుంది. నీ దెబ్బకి ఉప్పు కూడా మర్చిపోయాను నేను.
అట్టుంటుంది మా అమ్మ వంట. బజ్జీ వేసే ముందు వాము ఉందో లేదో చూసుకోదు, పిండి కలిపాక ఉప్పు ఉందో లేదో చూసుకోదు.
ఉప్పు వేసానమ్మాయి. మీరు చేసే డిస్టర్బెన్స్కి ఎట్టుంటుందంటే మైండ్ పోద్ది.
అట్లా పక్కన వాళ్ళ మీద కాక నీ మైనస్ని ఏం తిప్పి తిప్పి కొడితే ఎనిమిది బజ్జీలు లేవు ఇలా
అంటే ఎన్ని తింటావు? ఏంది ఒక డజన్ తింటావు ఒక్కదానివి?
వేసేసాయి. మామూలు మిరపకాయలు ఇంకేం లేవా?
లేవు లేవు, ఉన్న కానీ మంచి ఏరి ఇది బజ్జీలు వేస్తున్నా
అబ్బా మంట పుట్టిపోతుందమ్మా మిరపకాయ.
నేను.
ఇదిగో ఫోన్ హీట్ అవుతుందని మళ్ళీ వేసే తీల దేవే. ఇంకా
తీసేస్తా, కొంచెం కాలాలి కదా అని చూస్తున్నా. చూసారు కదండి బజ్జీలు ఎలా వచ్చినాయో.
తిని ఇంకా కాసేపు అయ్యి మా నాన్న టేస్ట్ చేసి చెప్తాడు.
ఓకే,
బజ్జీ అయితే నేను టేస్ట్ చేశానండి. నేను ఆనెస్ట్ రివ్యూ ఇస్తున్నామా, ఫీల్ అవ్వకు. ఫీల్ అవుతావా?
ఎట్లా కట్ట చెప్పు.
మామూలుగా ఇంట్లో మన కూరలో వాడుకునే లడ్డు మిరపకాయలు ఉంటాయి చూడు, వాటిని నేను కట్ చేసి మధ్యలో విత్తనాలు తీసి ఇలా వాము పెట్టి చేస్తే నిమ్మకాయ పిండి ఉల్లిపాయలు పెట్టుకోవడం వల్ల స్పైసీనెస్ తగ్గి బాగుంటుంది. కానీ ఇవేంటంటే ఉల్లి మిరపకాయ సప్పగా ఉంది.
సరే, మీ నాన్న చూసి తిని చెప్తాను ఎలా ఉంది.
నాన్నకి నువ్వు చేసింది ఆహా ఓహో, అది రోట్లో కూడా పెట్టుకొని సూపర్ అంటాడు. అంతే కదా డాడీ?
నిజం చెప్పుమా, ఒరిజినల్గా చెప్పు ఎలా ఉందనేది. తిన్నాక, పూర్తిగా తిన్న తర్వాత ఒరిజినల్గా చెప్పు. ఇగో తీసుకో.
నాకైతే బాగా నచ్చింది. మా అమ్మాయి అయితే వంకలు పెడుతుంది.
అంటే చేసింది అందరికి నచ్చాలని లేదు కదా.
అంటే నేను నేను చేసుకుని బాగా తింటా కదా మా బజ్జీ, నేను బాగా చేసుకుంటా కదా.
మా అమ్మాయి
నువ్వు తెచ్చింది ఏంటంటే ఆ మిరపకాయ ఉడకలా గట్టిగానే ఉంది మిరపకాయ.
నువ్వు చెప్పేది వింటావా? నువ్వన్నీ బాగా చేస్తావమ్మా, కాదని నేను నిజంగానే చెప్తున్నా, నేను నిజంగానే చెప్తున్నా.
నువ్వు ఎతకారం కాదు నిజంగానే నువ్వు
మా అమ్మాయి అన్నీ బాగా చేస్తా. కాకపోతే నాకేందంటే మా అమ్మమ్మ మా అమ్మ సరిగా నేర్పందానా నాకు కొంచెం రావు, అది తేడా.
అంత లేదు. కానీ రేపు నేను చేసి పెడతాను అలా బజ్జీ తిను. సో ఇది వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా మాట్లాడతావా?
ఏం మాట్లాడినా బాగుంది బజ్జీ,
ఉండు, నేను కూడా తీసుకొచ్చుకుంటున్నా.
అంటే నువ్వు అమ్మ ఫీల్ అవద్దని ఏమో చెప్పగా నాన్న, అమ్మ పక్కెళ్ళింది ఇప్పుడు చెప్పు నాన్న.
బాగుంది బాగుంది బజ్జీ
నాన్న ఇది చూడు, అమ్మ పక్కెళ్ళింది, భయపడుకుని చెప్పు.
బాగుంది.
చూసావమ్మా భయపడి
మిరపకాయ వాళ్ళు రెండు సార్లు చేస్తారు బజ్జీ.
ఆహా,
మిరపకాయ ఇంకా ఉడకల లోపల కదా, పచ్చిగా ఉంది.
ఉంది.
మనం ఒకసారి అయితే వాళ్ళు రెండు సార్లు వస్తారు.
రెండు అమ్మ హై ఫ్లేమ్లో పెట్టి చేసేది నాన్న వంటలు, మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయాలి. నువ్వు హై ఫ్లేమ్లో పెడితే పైన కాలిద్ది, లోపల కాలదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ చేసుకోవాలి. బజ్జీని ఎక్కువసేపు కాల్చాలి కదా, పొయ్యి మీద వేయించాలి కదా.
సరే తిని చెప్తా నేను కూడా ఎలా ఉందో. తప్పే ఉంది.
నేను తిన్నా నా తిన్నా మాకు అర్థమైపోయింది ఆ మిరపకాయ ఉడకలా అంటే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల పైన అంతా ఉడికిద్ది. నువ్వేం చేస్తావు, హై ఫ్లేమ్లో పెడతావు, పైన కాలిద్ది లోపల కాలదు. సో ఈ చెప్పేసే అమ్మా, బాయ్.
తిని తిని చెప్తా.
బాగాలేదని చెప్పేసి తొందరగా.
అదే
ఎందుకు తినకుండా నేను చెప్పాగా, తినేసి చెప్పాగా.
వాము ఎక్కువైందిలే కొంచెం.
నిజంగా సూపర్గా ఉందండి బజ్జీ అయితే మాత్రం.
కాదు,
ఇలా అయితే అందరూ చేసుకుందానండి.
నాకైతే నచ్చింది, నిజంగా చెప్తున్నా కదా.
అదే వీళ్ళిద్దరికి నచ్చుతాయి, వీళ్ళిద్దరు అట్లా మీరు మాత్రం ఫాలో కాకండి దయచేసి. సరే బాయ్ బాయ్ చెప్పండి ఇద్దరు.